హైదరాబాద్లోని కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో వైట్ కాలర్ నేరాలకు పాల్పడుతున్న ఓ వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. ఇక కేపీహెచ్బీ పోలీసులు నిందితుని బెంగళూరులో అదుపులోకి తీసుకున్నట్లు, చెర్లపల్లి జైలుకి తరలించినట్లు కేపీహెచ్బీ సీఐ వెంకటేశ్వరరావు తెలిపారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు డెబ్బై ఐదు మంది నుంచి పన్నెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు వసూలు చేసినట్లు చెప్పారు. ఇంటి స్థలాలు, కార్లు, వ్యాపారంతో పాటు తనకు వివిధ వర్గాల వీఐపీలు తెలుసునని ప్రజలు మోసం చేసినట్లు వెల్లడించారు. ఇక నిందితుడిపై రెండు వేల ఇరవై ఒకటిలో పీడీ యాక్ట్ కేసు ఉన్నట్లు గుర్తించామన్నారు.
Nagendra Prasad Sharma, son of Narasimha Prasad, native of Kamalapuram, Kadapa district. ఇతను అనేక ఎకనామిక్ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటి కంటే ముందు ఇతను ఒక షెల్ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసి అనేక మంది ప్రముఖులు, బిజినెస్ మెన్స్తో ఫోటోలు దిగి అండ్ పోలీస్ యూనిఫామ్లో కూడా ఫోటోలు దిగి చాలామందిని తప్పుదోవ పట్టించి ఇన్వెస్ట్మెంట్ చేయించడము, వాళ్ళ దగ్గర నుంచి మోసం చేసి డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఇతని మోసాలు చేసిన కేసులు ఎక్కువగా ఉన్న కారణంగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో సిపి సైబరాబాద్ గారు పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేయడం జరిగింది. అండ్ పీడీ యాక్ట్ కోసం ఇతని డిటెన్షన్ కోసం ఆర్డర్స్ కూడా ఇష్యూ చేశారు. ఈ ఆర్డర్స్ ఇష్యూ చేశాక అయ్యాక కైపా నాగేంద్ర ప్రసాద్ శర్మ అబ్స్కాండింగ్లో వెళ్ళిపోయాడు. ఇతను ఆ తర్వాత ఆచూకీ దొరకలేదు. అప్పటి నుంచి ఇది రెండు వేల ఇరవై ఒకటి నుంచి నాలుగు సంవత్సరాల పాటు ఇతని డిటెన్షన్ పెండింగ్లో ఉంది. రీసెంట్గా డీసీపీ బాలనగర్ సురేష్ కుమార్ సారు ఆదేశాల మేరకు ఏసీపీ కూకట్పల్లి శ్రీనివాస్ సారు ఆధ్వర్యంలో సపరేట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది ఇతని ఆచూకీ కోసం. ఈ మధ్య కాలంలో ఇతను బెంగళూరులో నివాసం ఉన్నట్టుగా ఐడెంటిఫై చేయడం జరిగింది. మన కేపీహెచ్బీ నుంచి టీమ్స్ని బెంగళూరు పంపించి అతని నివాసం ఐడెంటిఫై కన్ఫర్మ్ చేసుకున్నాక నిన్న అంటే ఇరవై ఏడో తారీఖులో అతన్ని డిటైన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి పట్టుకొచ్చి మన కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈరోజు కైపా నాగేంద్ర ప్రసాద్ శర్మ.